హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు విజయవాడ మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక కాలనీ సైడ్ అయితే వచ్చానన్నమాట. ఇక్కడ అందరూ కూడా కష్టపడి రోజువారీ కూలి పనులు చేసుకుంటూ చాలా ఇదిగా ఉండేవాళ్ళు. అక్కడికైతే వెళ్తున్నాను. ఇక్కడైతే నాకు విచిత్రంగా ఒక అత్తా కోడళ్ళు అయితే కనిపించారు. చాలా మంచిగా అయితే గేదెల పని అయితే వాళ్ళే చేసుకుంటూ సమర్థించుకుంటూ అండ్ ఖాళీ టైంలో అయితే వేరే వర్క్స్ అన్నీ అయితే చేసుకుంటున్నారంట. నాకైతే వాళ్ళు చాలా బాగా చెప్పారు. ఐదారు గేదెలు అయితే మెయింటైన్ చేస్తున్నారు అత్త కోడలు ఇద్దరూ కలిపి. మగవాళ్ళు చేలో పనులు అయితే చేసుకుంటూ ఉంటారంట, వీళ్ళిద్దరు ఇంట్లో ఇవన్నీ చేసుకుంటారంట. గేదెలు కూడా మనుషులు లెక్కేనమ్మా, మంచిగా చూసుకోవాలి. ఏదో ఐదారు ఈతలు ఈనతాయి, తర్వాత వాటిని ఇంకా ముసలి గేదె అయిపోయినాక పాలు ఇవ్వటం ఆపేస్తుంది. ఇంకా అప్పుడు గొడ్డు మాంసం చేసే వాళ్ళకి అమ్మేస్తాము, ఎంతో కొంత ఖరీదు కట్టి అప్పటి వరకు చేసుకుంటాము అని అన్నారు. అన్ని రోజులు దొడ్లో ఉన్న గేదెని ఎట్లా అమ్మేస్తారు అలా చంపేయడానికి అని అయితే అన్నాను నేను. మరి తప్పేదేముందమ్మా, మరి మేము బతకాలి కదా ఇంకంతే అని అయితే అన్నారు. ఓకే, ఇంక వాళ్ళైతే ఆ పనులు చేసుకుని తర్వాత అయితే ఖాళీ టైంలో అయితే బీడీలు అవి అయితే కట్టుకుంటూ ఉంటారంట. సో వాళ్ళైతే కూర్చున్నారు. ఆవిడ కో అత్తగారు ఆవిడ కోడలు అనమాట. కోడలు చుడుతూ ఉంటే అత్తగారు అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఏంటంటే ఖాళీ టైంలో ఇక్కడ అందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళే కనిపించారు మొత్తం అన్ని చోట్ల కూడా. ఇంకా సరౌండింగ్స్ అంతా అందరూ వాళ్ళే ఉంటారని తెలిసే నేను కూడా విజిటింగ్కి వెళ్ళాను అనమాట. సో అక్కడైతే మొత్తం అందరూ వాళ్ళే చేస్తున్నారు. ఇంత మంచిగా వాళ్ళు గేదెల పనులు చేసుకుంటూ, ఇంట్లో వంట పనులు చేసుకుంటూ, ఖాళీ టైంలో మినిమం గంట రెండు గంటలు ఇవన్నీ చుట్టుకుంటూ, ఒక కట్టకొచ్చేసి ఇంత వస్తుందమ్మా అంత వస్తుంది, దేనికో దానికి వస్తే మగవాళ్ళు అక్కడే కష్టపడుతున్నారు కదా, సో మేము కూడా అట్లానే చేసుకుంటూ ఉంటాం. తెల్లారులేస్తే మాకు ఇంకా ఆస్తులు పాస్తులు ఏముండవు కదా, వీటి మీదే మేము బతకాలి. సో ఐదు నిమిషాలు కూడా మేము ఖాళీగా కూర్చోము, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటామమ్మా అని అయితే మంచిగా చెప్పారు. సో కష్టపడి చేసుకోవడంలో తప్పేం లేదు కాబట్టి నాకు కూడా హ్యాపీగా అనిపించింది. అక్కడ మామగారు అయితే రే రేయమంటే వెళ్ళిపోతుంది. ఆవిడకు తొంభై ఏళ్ళు ఉంటే నవ్వు వచ్చింది నాకైతే వాళ్ళని చూస్తుంటే. వీళ్ళు పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. చిక్కుడు కాదైతే పెట్టారు, మంచిగా అయితే కాస్తున్నాయి అనమాట. మీ అందరికీ చూపిద్దామని అయితే చేస్తున్నాను. Please watch it.